అలా వేయడం వల్ల ఏమవుతుందంటే అన్ని న్యూట్రియంట్స్ మొక్కలకు అందుతాయి. కాబట్టి ఈ విధంగా ఎంత హార్వెస్ట్ని అయితే మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాము. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను దేనికి వచ్చానంటే అండి, మనకి ఇక్కడ పైకి వచ్చి వాటరింగ్ చేసేటప్పుడు చామదుంపలు రెడీ అయిపోయినట్లుగా పైకి వచ్చి కనపడుతున్నాయండి. అందుకని ఈరోజు నేను చామదుంపల్ని హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలిసే ఉంటుందండి చామదుంపల్ని ఎలా పండించుకోవచ్చో. దాని యొక్క ఆకులను కూడా మనం చక్కగా ఏదైనా అంటే వేపుడులాగా, కొంతమంది అటువైపు వేరే సైడు నేను చూశాను, అంటే పూణే సైడ్ కానీ కర్ణాటక సైడ్ కానీ వాటిని వండుకుంటారటండి. స్టీమ్ కూడా చేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని వేపుకొని తింటారట. మన సైడ్ తక్కువే కానీ అది చాలా హెల్దీ అటండి. మంచి మనకి విటమిన్స్ ఉండే ఆకులు అనమాట చామదుంపల ఆకులు కూడా. అయితే ఇప్పుడు ఈ చామదుంపల్ని మనం పండించుకోవడానికి సాయిల్ మిక్స్ అయితే మీకు చెప్తానండి ఒకసారి. మనం ఎప్పుడైనా సరే మన గార్డెన్ సాయిల్ ఉంటుంది కదా, అందులోనే ఒక 50% గార్డెన్ సాయిల్ అయితే మనం 40% మెన్యూర్ వేసుకోవాలి. అందులోనే మనం కొంచెం ఈ కోకోపీట్ కానీ, కొంచెం లూజ్ సాయిల్ లూజ్గా రావడం కోసం కొంచెం కోకోపీట్ కానీ, లేదంటే కొంచెం ఇసుకని యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇసుకైనా పర్లేదండి. మనకి ఇప్పుడు ఇలాగా ఇల్లు కట్టుకునేది ఉంటుంది కదా శాండ్ అనేది, ఆ ఇసుక అయితే కొంచెం దానికి మనకి ఏరేషన్ వెళ్తుంది, మట్టి అనేది లూజ్గా ఉంటుంది, వేర్లు తొందరగా పాకి లోపల దుంపలు అనేవి చక్కగా పెరుగుతాయి అన్నమాట. సో అందులో మనం కొంచెం ఇసుకని యాడ్ చేసుకొని ఈ విధంగా మనం పండించుకున్నట్లయితే మన ఈ చామదుంపలు చాలా ఎక్కువగా మనం తీసుకోవచ్చు. అయితే ఇది మనకి చక్కగా 4 మంత్స్లోనే మనకి ఇవి చక్కగా పెద్దవి అయిపోతాయి. ఆ క్రాప్ అనేది మనం హార్వెస్ట్ చేసుకోవడానికి కూడా రెడీ అయిపోతుంది. అలాగే చామదుంపల్ని మనం ఎప్పుడైనా హార్వెస్ట్ చేసిన తర్వాత వాటి యొక్క ఇలాగా కొంచెం చెట్టుతో కొమ్మతో ఉన్నది కానీ, లేదంటే కొంచెం మొలకొచ్చింది కానీ ఉంచి మళ్ళీ దాన్ని ఇంకొక సాయిల్ మిక్స్ తయారు చేసుకున్న దాంట్లో కనుక పెట్టేస్తే మళ్ళీ అది 4 మంత్స్ కల్లా మనకి ఆ క్రాప్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఆ దుంపల నుంచే మళ్ళీ మళ్ళీ మనం పండించుకోవచ్చండి. అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్కి అయితే రెడీగా ఉంది. దీనికి ఫర్టిలైజర్స్ అయితే నేను అన్నిటికీ ఇచ్చినట్టే ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఇస్తూ ఉంటాను. అలాగే మనకి ఇక్కడ ఎక్కువగా ఈ చెక్కలు అవి ఉంటాయి కదండి, నువ్వుల చెక్కలు కానీ వేరుశనగ పలుకుల చెక్కలు కానీ, వీటిని నానబెట్టి ఈ వాటర్ కనుక ఇచ్చినట్లయితే మైక్రోన్యూట్రియంట్స్ అనేవి మొక్కలకి చేరుతాయి. సో అందువల్ల మనకు ఆ లోపల భూమి లోపల ఉన్న దుంపలు కూడా చక్కగా ఊరుతాయండి, చాలా పెద్ద సైజులో. చూస్తున్నారు కదా, మనకి ఎన్నిసార్లు మనం ఎయిర్ పొటాటోస్ని ఇప్పుడు ఈ మధ్యనే పండించుకుంటున్నాం. అలాగే భూమిలో పండించే దుంపలు అయితే స్వీట్ పొటాటోస్ రెడ్ కలర్ ఉంది, మళ్ళీ వైట్ మామూలు పింక్ కలర్ ఉంది. ఈ విధంగా మళ్ళీ ఈ చామ దుంపలు, అల్లం నాటుకున్నాం, అల్లం వస్తుంది. ఇంక ఈ విధంగా అలా చాలా మటుకు బంగాళదుంపలు కూడా ఒకసారి అయితే నేను హార్వెస్ట్ చేశానండి. చాలా థ్రిల్లింగ్ అనిపించింది, ఆహా దుంపలు కూడా పండించుకోవచ్చా అని. ఈ విధంగా మనం భూమిలోనే పసుపుతో సహా, పసుపు నాటు పసుపు ఉంటుంది, నెక్స్ట్ ఏమో చందనం పసుపు, చాలా రకాల పసుపుల్లో కూడా చాలా రకాల నల్ల పసుపు అని ఆయుర్వేదిక మొక్కలు, అవి మన క్యాన్సర్ని కూడా తగ్గిస్తుందండి. నల్ల పసుపు చాలా ఇంపార్టెంట్. ఎవరైనా లేకపోతే ఎక్కడైనా సంపాదించుకునైనా సరే అది ఒక కొమ్మ నాటుకుంటే మనకి చక్కగా అది ఆయుర్వేదంగా పనిచేస్తుంది. అది జ్యూస్ తాగారంటే మన ఒంట్లోనున్న చెడు కణాలు అనేవి చనిపోయి చక్కగా మంచిగా హెల్తీగా ఉంటాము. అప్పుడప్పుడు ఇలాంటి కషాయాలు కూడా తాగుతూ ఉండాలి. అది నూరుకొని తాగడం వల్ల మంచి హెల్తీగా అయితే ఉంటామండి. నల్ల పసుపులో చాలా ఆయుర్వేదిక గుణాలు ఉన్నాయని అందరూ చెప్తున్నారు, తప్పకుండా అందరూ పెంచుకోండి. ఇంకా పసుపులో చాలా రకాలు పండించుకుంటున్నాం కదా, లకడం పసుపు అని. ఈ విధంగా నేను పసుపుని పండించుకొని అందులోనే దాన్ని నేను ఆడించుకొని చక్కగా దేవుడికి ఉపయోగించుకుంటున్నాను. అలాగే మనం ఒంటికి రాసుకున్నా కూడా ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయం కాబట్టి, ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి మనకి ఎంతో హెల్దీ, మనకి ఎంతో అవసరం ఆరోగ్యం, అంతే కదండి. సో ఇప్పుడైతే మనం చామదుంపలకి ఏ కేర్ తీసుకోక్కర్లేదండి, ఏమీ పెస్టులు ఉండవు, ఏమి ఉండవు. చక్కగా ఒక దగ్గర నాటేస్తే మనకి ఈ విధంగా వచ్చేస్తాయి. మరి చూసేద్దామా? నేనైతే ఇది షార్ట్ వీడియోలో తీసానండి, అప్లోడ్ చేస్తాను, ఒకసారి పక్కన యాడ్ చేస్తాను చూడండి.
దీనికి టబ్ సైజు పెద్ద లోతు ఏమీ అవసరం లేదండి. రౌండ్ టబ్ కానీ లేదంటే ఇలాగా ఫ్లాట్ టబ్బు తీసుకుంటే చాలు. ఇందులోనే పక్కన చిన్న అల్లం కూడా నాటానండి. బట్ అల్లం అయితే మొన్న ఈ మధ్య రీసెంట్గా పెట్టాను, కొమ్మ వచ్చిందంతే. అదైతే మళ్ళీ తర్వాత వేరే దాంట్లోకి నాటుకుంటాను. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ ఆకులన్నీ పెద్ద పెద్దవిగా వచ్చి అన్నీ వాడిపోయాయి. చూడండి ఎంత బాగా ఊరిందో దుంపలు. మనకి ఇలా మట్టి లూజ్గా సాయిల్ అనేది బాగుంటే మంచి ఫర్టిలైజర్ ఇచ్చుకుంటూ మనం మంచిగా ఇలా ఎక్కువ హార్వెస్ట్ని అయితే తీసుకోవచ్చండి. ఎక్కువగా దుంప జాతులకి అయితే మట్టి మిశ్రమమే కరెక్ట్గా ఉండాలన్నమాట.
చూసారండి, ఇగోండి మీకు కనిపించట్లేదు కానీ చాలా వచ్చేయండి. ఇగోండి మట్టిలో అసలు ఎంత చక్కగా ఎంత దుంప ఊరిందండి చక్కగా. ఇలా మట్టి మనకి ఇలా జిగుమానంగా కొద్దిగా ఉన్నా కూడా ఎంత బాగా ఊరింది. ఇది నేను చెప్పిన చిట్కా కొంచెం యాడ్ చేయండి. అలా ఇసుక కానీ మెన్యూర్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మెన్యూర్ కానీ ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. కిచెన్ కంపోస్ట్ ఎలాగో నేనైతే ఇది సీక్రెట్ ఏంటంటే అడుగున కిచెన్ కంపోస్టే నేను చేస్తానండి ఎప్పుడును. ఏ టబ్లో చూసినా కిచెన్ కంపోస్ట్ అడుగున లేయర్ లాగా వేసేసి దానిపైన ఈ మట్టి అది వేస్తాను. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే అన్ని న్యూట్రియంట్స్ మొక్కలకు అందుతాయి కాబట్టి ఈ విధంగా ఎంత హార్వెస్ట్ని అయితే మనం పొందుతాం అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదే మనం కావాలంటే మనం ఒక కొమ్మని తీసుకొని, అదే ఈ మొలక ఉంది కదా చూసారా, ఇదైనా పర్వాలేదు, ఇలా మొలకున్నది కానీ మనం ఒక పక్కన కనుక ఇలా నాటేస్తే పక్క నుంచి మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి, చక్కగా మనకి మళ్ళీ ఊరిపోతాయి. 4 మంత్స్ కల్లా మనకి క్రాప్ వచ్చేస్తుంది. అంతేనండి, ఏం కష్టపడక్కర్లేదు, ఈజీగా పండించేసుకోవచ్చు. చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో, తీసే కొద్దీ తవ్వే కొద్దీ వస్తున్నాయి అన్నట్టు ఇది తవ్వే కొద్దీ వస్తుందండి. సో ఇవన్నీ కడిగేసుకుందాము. చూపించండి నాకు, ఇగో ఇగో చూడు ఎలా వస్తున్నాయి, అడుగున ఎన్ని ఉన్నాయో.
అలాగే. జాక్పాట్.
జాక్పట మరి జాక్పట, ఓ తీసే కొద్దీ వస్తున్నాయి.
అడుక్కి వెళ్ళిపోయాను.
ఇలాంటి పంటలు కూడా మనం గార్డెన్‌లోనే పండించేసుకోవచ్చండి. చాలా సింపుల్‌గా, ఈజీగా. అలాగే ఈ కొన్ని రకాలు ఎప్పుడు కూడా ఒక పక్కన అలా రొటీన్ అనమాట. ఇది కనీసం నేను ఒక 4 ఇయర్స్ నుంచి ఒక దుంప నుంచి వచ్చిందేనండి. కట్ చేసుకోవడం, హార్వెస్ట్ చేసుకోవడం, మళ్ళీ ఒకటి పక్కన పెట్టడం, మళ్ళీ అది అలా 4 మంత్స్‌కి ఒకసారి ఇలా ఒక 2 కేజెస్, 3 కేజెస్ వరకు పండించుకుంటూనే ఉంటాను. అసలు ఎంత హ్యాపీగా ఉంటదంటే, ఇది వండుకునేటప్పుడు కూడా ఫ్రై చేసుకున్న, పులుసు పెట్టుకున్న ఎంత టేస్టీగా అంటే ఇలా పెట్టగానే అలా ఉడికిపోతదండి. అంత మెత్తగా, జ్యూసీగా, సూపర్ టేస్ట్‌తో మంచి ఆర్గానిక్ ఫుడ్ మనం తింటున్నాం కాబట్టి చాలా ఆనందం కూడా ఉంటది. ఆరోగ్యం కూడా కదండీ! చూడండి ఎంత లేతగా ఉన్నాయో దుంపలు. ఈ వేర్లన్నీ కట్ చేసేసుకొని, క్లీన్ చేసుకొని మనం కుకింగ్‌కైతే రెడీ చేసుకోవాలి. నేను రేపే వండేస్తానండి ఈ వంట. ఇంట్లో అయితే ఎంత ఇష్టంగా తింటారంటే ఇలాంటివి మనం పండించుకున్న పంట రుచి కూడా అమోఘం కాబట్టి మళ్ళీ మళ్ళీ కావాలి నేను అన్నం వేసుకొని ఇంకా ఎక్స్ట్రాగా తింటారండి మన ఇంట్లో పిల్లలైనా, మన వాళ్ళైనా సరే. అయితే తప్పకుండా ఇలాగా చామదుంపలను కూడా ఒక పక్కన ఒక టబ్‌లో వేసేసుకున్నారంటే ఈజీగా మనం చక్కని పంట పండించుకోవచ్చు.
చూసారండి, చక్కగా ఎన్ని చామదుంపలు మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇలా వస్తుందండి క్రాప్ అనేది. మనం ఒకసారి వేసుకుంటే చక్కగా ఒక 2 కేజీల వరకు మనకి చక్కగా పండుతుంది. తప్పకుండా మీరు పండించుకోండి. ఈ వీడియో నచ్చిందా? దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి. ఇది ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పండి. చూడండి ఎన్ని దుంపలు. వావ్.